ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
అనకాపల్లి జిల్లాలో వరద ఉధృతికి కొట్టుకుపోయిన యువకులు. స్థానిక సాహసం. బుచ్చయ్యపేట అనకాపల్లి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. బుచ్చయ్యపేట మండలం రాజాం వద్ద ప్రధాని రహదారిపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుంది. మోకాల్లోతుకు పైగా నీరు చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రమాదం అంచనా. రాజాంలో ప్రసిద్ధ మరిడిమాంబ అమ్మవారి పండుగ జరుగుతుండటంతో భక్తులు పెద్ద సంఖ్యలో దర్శనానికి తరలివస్తున్నారు. ఈ క్రమంలో ఇద్దరు యువకులు బైక్పై మెయిన్ రోడ్డు దాటేందుకు ప్రయత్నించారు. వరద ప్రవాహం ఒక్కసారిగా పెరగడంతో వారు అదుపు తప్పి బైక్తో సహా నీటిలో జారిపడ్డారు. క్షణాల్లో స్పందించిన స్థానికులు. యువకులు వరద నీటిలో కొంత దూరం కొట్టుకుపోవడాన్ని గమనించిన స్థానికులు తక్షణమే స్పందించారు. సాహసోపేతంగా నీటిలోకి దిగి ఆ యువకులను సురక్షితంగా బయటకు లాగారు. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వరద నీరు రోడ్లపై ప్రమాదకరంగా ప్రవహిస్తుండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు స్పందించి ప్రమాదకర ప్రాంతాల్లో తగు హెచ్చరిక చర్యలు చేపట్టాలని, రాకపోకలను నియంత్రించాలని స్థానికులు కోరుతున్నారు.